విన్నర్ రేస్లో ఉన్నటువంటి నిఖిల్ అలాగే గౌతమ్ వీళ్ళు చాలా గట్టిగా ఫిక్స్ అయ్యారు, కప్పు ఎలాగైనా కొట్టాలి అని. వీళ్ళ ఫ్యాన్స్ బంధువులు వీళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. ఎలాగంటే ఒక MLAకి MPకి పోటీ చేస్తే ప్రచారం చేసుకుంటాం చూడండి, అలా కాలేజెస్కి వెళ్తున్నారు, రోడ్లో ఏది బ్యానర్ పట్టుకొని ప్రచారాలు చేసుకుంటున్నారు. నిఖిల్ వచ్చేసి కర్ణాటక సైడ్ కాలేజెస్లో ప్రచారం చేసుకొని ఓట్లు వేయించుకుంటే, ఇంకా గౌతమ్ వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో కాలేజెస్లో ప్రచారం చేయించుకొని ఓట్లు వేయించుకుంటున్నాడు. ఇలా గెలిచి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు ఆడే ఆట నచ్చి మీకు ఎవరన్నా ఓటు వేసి మిమ్మల్ని విన్నరో రన్నరో చేస్తే పర్వాలేదు, కానీ ఇలా బలవంతంగా వెళ్ళి ఓటు వేయండి ఓటు వేయండి అని ఓటు వేయించుకొని గెలిచి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇంతకు ముందర సీజన్స్లో కూడా ప్రచారాలు ఉన్నాయేమో కానీ ఇంత హెవీగా లేవు, కానీ ఈసారి చాలా ఎక్కువగా చేస్తున్నారు. ఇది నేను చెప్తున్నా, బిగ్ బాస్ ఇదంతా పట్టించుకోడు చెప్తున్నా అంతే. బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఇదంతా చూసి థర్డ్లో ఉన్నటువంటి ప్రేరణని విన్ చేయాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఎన్ని ప్రచారాలు రయ్యా.